ప్రజా సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రమిస్తున్నారని, అయితే చిత్తూరు జిల్లాలో అధికారులు ఏమాత్రం కూడా సహకరించడం లేదని ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలు అధికారులపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆదివారం చిత్తూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అధ్యక్షతన జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా పరిషత్ chairman Govindappa Srinivasulu, Chittoor M P Daggumalla Prasadarao, M L C Kancharla Srikanth, Chittoor M L A Gurazala Jaganmohan, Puthalapattu శాసన సభ్యులు మురళీమోహన్, జిల్లా collector Sumit Kumar, joint collector Vidyadhari పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన ప్రతి సంక్షేమ పథకాలను అర్హులందరికీ అందించేందుకు అధికారులు పనిచేయాలని కోరారు. పనిచేయని అధికారులు వెళ్లిపోవాలని ఆదేశించారు. అనంతరం జిల్లా అభివృద్ధిపై పూర్తి స్థాయిలో సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ చిత్తూరు జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే లక్ష్యంతో ముందుకు పోతున్నామని తెలిపారు. అందరి సహకారంతో అభివృద్ధి పదంలో నడుపుతామని తెలిపారు.
నన్ను ఎంచుకున్నందుకు సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఏవైతే బాధ్యతలు గౌరవ ముఖ్యమంత్రి గారు నా పైన పెట్టారో తూచా తప్పకుండా చిత్తూరు జిల్లా అభివృద్ధి అభ్యున్నతి కోసం రాబోయే కాలంలో పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా. అలాగే ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యేలు అయితేనేం, ఎంపీ గారు అయితేనేం, సహచర ఎమ్మెల్సీ గారు అయితేనేం, వీళ్ళందరితో కలుపుకొని పోయి ఈ జిల్లాలో ఏ విధమైన అభి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలా, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలో ఈ నాలుగున్నర సంవత్సరంలో దశ దిశ నిర్దేశించి కార్యక్రమాలు చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది కాబట్టి ఈరోజు ఏడుకు ఆరు సీట్లు ఇక్కడ గెలవడం జరిగింది.
రెండు చేతుల ఉందనా? రెండు చేతుల ఉందనా? రెండు చేతుల ఉందినా?
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మేము ఒకటే భరోసా ఇస్తున్నాం. మా సహచర శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మేమంతా ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు మీ మీద ఉన్న విశ్వాసాన్ని మేము కూడా చూరగొని రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాలరెగరేసుకునే విధంగా ఈ జిల్లాలో తయారు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేసుకుంటున్నాం.